Vaidya Wellness Centre ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మనం చర్చించుకోబోయేటువంటి విషయం psoriasis. అసలు ఈ psoriasis అంటే ఏంటి, అసలు ఎందుకు వస్తుంది psoriasis, ఈ సోరియాసిస్కి నివారణ మార్గం లేదా అనే దాని గురించి మనం చర్చించుకుందాం. సమాజంలో ఎవరికైనా psoriasis అనేది వ్యాధి సంక్రమిస్తే వాళ్ళు చాలా ఆత్మన్యూన్యతతో బాధపడుతూ ఉంటారు. దానికి కారణం వారికి సరైనటువంటి నివారణ ఉపాయాలు తెలియకపోవడం. వాళ్ళు చాలా ఆత్మన్యూన్యతతో బాధపడుతూ ఉంటారు. దానికి కారణం వారికి సరైనటువంటి నివారణ ఉపాయాలు తెలియకపోవడం, తర్వాత దాని మీద కొంతమందికి సరైనటువంటి అవగాహన లేకపోవడం, తర్వాత వేరే ఫ్రెండ్స్ ద్వారా లేకపోతే ఇతర వ్యక్తుల ద్వారా దీనికి సరైన పరిష్కారం ఉండదని చెప్పడంతో వాళ్ళు మానసికంగా చాలా కృంగిపోతూ ఉంటారు. అసలు ఈ psoriasis అనేది ఎందుకు వస్తుంది అనేది మనం తెలుసుకుందాం. ఈ psoriasis అనేది ఒక auto immune disease. Auto immune disease అంటే మన శరీరంలో ఉన్నటువంటి రోగనిరోధక వ్యవస్థ దాని మీదే దాడి చేయడం. అంటే వైట్ సెల్స్ రోగనిరోధక శక్తి, రోగనిరోధక వ్యవస్థగా పనిచేస్తాయి. వైట్ సెల్స్ వైట్ సెల్స్ మీద దాడి చేసి తినేయడాన్ని మనం ఆటో ఇమ్యూన్ డిసీజ్ అని చెప్తాం. ఈ వ్యాధి యొక్క లక్షణాలకు వస్తే ఇందులో చాలా రకాలు ఉన్నాయి. మనకి తెలిసినంత వరకు 70 రకాలు ఈ సోరియాసిస్లో ఉన్నాయని మనం మన వైద్య గ్రంథాల ద్వారా తెలుసుకోవడం జరిగింది. దీనిలో రకరకాలు ఉంటాయి. కొంతమందికి తల మీద ఒకటే వస్తుంది, కొంతమందికి అరిచేతులు తర్వాత అరికాళ్ళు రెండాటిలోనూ పగిలిపోయి చర్మం మందంగా తయారైపోయి వాటి నుంచి ఒక లిక్విడ్ లాంటిది రావటం జరుగుతూ ఉంటుంది. కొంతమందికి శరీరం అంతా కూడా పొళ్ళ పొళ్ళ కింద ఏర్పడి దాని మీద నుంచి పులుసు రాలడం, వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళకి విపరీతమైన దురద రావడం, తర్వాత వాళ్ళు ఆ దురదతో గోకేస్తూ ఉంటే దాని మీద రక్తం రావడం అనేది, ఎర్రటి మచ్చలు రావడం అనేది మనం చూస్తూ ఉంటాం. అసలు ఈ psoriasis రావడానికి కారణాలు మనం చెప్పుకున్నాం ఇందాక, ఆటో ఇమ్యూన్ డిసీజ్ అనేసి. అలా కాకుండా వంశపారంపర్యంగా కూడా ఈ psoriasis మనకి సంక్రమిస్తూ ఉంటుంది. అది వారసత్వంగా వచ్చేటువంటి అవకాశం కూడా ఉంది. తర్వాత మానసిక ఒత్తిడి.
మానసిక ఒత్తిడి కూడా చాలా వరకు psoriasis రావడానికి ఒక కారణం. తర్వాత మన యొక్క జీవన శైలి, అసమతుల్య ఆహారం, ధూమపానం, మద్యపానం ఇటువంటివి కూడా సోరియాసిస్ని ప్రభావితం చేస్తాయి. psoriasis రావడానికి ఇవి కూడా కొంత కారణమవుతాయి. తర్వాత చాలామందికి సమాజంలో ఒక 20% కరోనా తర్వాత మనం రావడం గమనించాం. చాలామంది, చాలా వ్యక్తుల్లో వాళ్ళల్లో రోగనిరోధక వ్యవస్థ అనేటువంటిది సరిగ్గా పనిచేయని మూలంగా వాళ్ళల్లో ఈ సోరియాసిస్ని మనం గమనించడం అనేటువంటిది జరిగింది. ఇప్పుడు ఈ సోరియాసిస్కి మనం మందులు అంటే ఆయుర్వేద పరంగా ఏమున్నాయి, హెర్బల్ ట్రీట్మెంట్ ఏముంది, తర్వాత దీన్ని మసాజ్ పూర్వకంగా దీనికి మనం ఏ రకమైనటువంటి ట్రీట్మెంట్ చేయొచ్చు, తర్వాత ఆక్యుపంచర్ ఎలా పనిచేస్తుంది, తర్వాత marmatherapy ఎలా పనిచేస్తుంది, తర్వాత స్టీమ్ బాత్ ఏ విధంగా ఉపయోగపడుతుంది అనేటువంటి వివిధ నివారణ పద్ధతులు ఉన్నాయి. ఆ నివారణ పద్ధతులు ఏంటి అనేది మనం వివరంగా చర్చించుకుందాం. తర్వాత దీనికి సంబంధించిన పౌడర్స్, మందులు మనం, తర్వాత వివిధ ఆకులకు సంబంధించినటువంటి పసర్లు వాడితే మనకి ఏ రకంగా దీని యొక్క ఉధృతిని తగ్గించవచ్చు, దీన్ని నివారించుకోవచ్చు అనేటువంటి దాని గురించి మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. ఈ సోరియాసిస్ని మనం గమనించినప్పుడు వేప ఆకులు పేస్ట్ని మనం రాయటం మూలంగా దీన్ని నివారించుకోవచ్చు. తర్వాత హరితకి అనేటువంటిది యాంటీ ఇన్ఫ్లమేటరీ, తర్వాత యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలని ఇది కలిగి ఉంటుంది. కాబట్టి ఈ హరితకి పొడిని అంటే కరక్కాయ పొడిని మనం నీటిలో కలిపి రాయడం మూలంగా కూడా దీని స్టార్టింగ్ స్టేజ్లో దీని యొక్క ఉధృతిని మనం తగ్గించి చాలా వరకు నివారించుకోవచ్చు. తర్వాత ఊడుగాకు పసర్ని మనం ఆ పసర్ని తీసి దాన్ని ఆ ఎఫెక్టెడ్ ఏరియాస్ శరీరం అంతా కూడా మనం ఏ ఏరియాల్లో ఈ సోరియాసిస్ని మనం గమనించామో ఆ ఏరియాల్లో ఆ ఊడుగాకు పసర్ని మనం తీసి రాయడం మూలంగా కూడా మనం దీన్ని నివారించుకోవచ్చు. ఒక్కోసారి ఈ ఊడుగాకు మనకి పసరు రాదు. రానప్పుడు మనం దీంట్లో బియ్యం కడిగిన నీళ్లు పోసి దాన్ని పసరు తీసి దాంట్లో ఇది శరీరాన్ని పట్టి ఉంచేటట్లు ఇందులో నామశుద్ధ పొడిని కూడా తగు మాత్రం కలిపి దాన్ని శరీరానికి అప్లై చేయాలి. ఇది స్వీయ అనుభవం. మన వైద్య వెల్నెస్ సెంటర్లో చాలామందికి మనం ఈ హెర్బల్స్ ఉపయోగించి మనం ట్రీట్మెంట్ చేయడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. ఇది చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది ఈ ఊడుగాకు అనేది. తర్వాత మరి ఒక ఆకు దిరిసినాకు. దిరిసినాకుని మీరు అందరూ చూసే ఉంటారు. ఇది కొంచెం ఇంచుమించు నిద్రగన్నేరు చెట్టుని పోలి ఉంటుంది. ఓకే, దీని కాయలు ఒలి తిరిగి ఉంటాయి, వంపుగా తిరిగి ఉంటాయి, ఇత్తనాలు కనిపిస్తూ ఉంటాయి మనకి రోడ్ల సైడ్ ఎక్కువగా మనం చూస్తూ ఉంటాం. ఇది ఈ ఆకు పసరు కూడా మనకి పైన చెప్పిన విధంగానే దీన్ని కూడా మనం తీసుకుని రాయటం మూలంగా దీని యొక్క ఉధృతిని మనం తగ్గించుకోవచ్చు. తర్వాత మూర్కొండాకు, దీన్నే మనం కుప్పింటాకు అని కూడా అంటాం. ఇది చర్మ రోగాలకు సంబంధించి చర్మంలో ఎక్కువ దురదలు వచ్చినా, బాగా ఎక్కువగా దురదలు ఉంటే దీన్ని వేడి నీళ్ళల్లో దీన్ని వేసి మరిగించి ఆ నీళ్లు స్నానం చేసి ఆ పసరిని ఒంటికి రాసుకోవడం మూలంగా కూడా మనం దీని యొక్క ఉధృతిని తగ్గించుకోవచ్చు. తర్వాత ఈ సోరియాసిస్కి జరిగేటువంటి ట్రీట్మెంట్స్ మన వైద్య వెల్నెస్ సెంటర్లో ఏ ఏ ట్రీట్మెంట్స్ జరుగుతాయి అనే వాటి గురించి మనం చర్చించుకుందాం. ఇప్పుడు cuppingtherapy. ఈ కపింగ్ థెరపీలో వెట్ కపింగు, డ్రై కపింగు చాలా బాగా ఉపయోగపడుతుంది ఈ psoriasis దీంట్లో. ఇది ఏ రకంగా ఉపయోగపడుతుందంటే మన శరీరంలో రక్త ప్రవాహాన్ని మెరుగుపరుస్తుంది. తర్వాత చర్మం కింద ఉన్నటువంటి విష పదార్థాలని తొలగించడంలో ఈ cuppingtherapy అనేది బాగా పనిచేస్తూ ఉంటుంది. తద్వారా మన చర్మం ఆరోగ్యంగా తయారయ్యి మన శరీరంలో ఉన్నటువంటి ఎర్రటి ఆ దద్దుర్లు, తర్వాత ఆ దురద తగ్గుతూ ఉంటుంది. అందుచేత ఈ cuppingtherapy అనేది మనకి టాక్సిన్స్ని తొలగించడంలోను, ఇమ్యూనిటీని పెంచడంలోనూ కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది ఈ cuppingtherapy. తర్వాత ఆక్యుపంచర్. ఆక్యుపంచర్ విధానం ఇది చైనీస్ మెథడాలజీ. ఈ ఆక్యుపంచర్ అనేటువంటిది ప్రత్యేకించి ఆ మెరిడియన్స్లో ఆ శక్తి ప్రవాహాన్ని సమతుల్యం చేయడం ద్వారా కూడా మనం ఈ psoriasis యొక్క ఉధృతిని తగ్గించవచ్చు. ఇది సోరియాసిస్ని నివారించడంలో చాలా బాగా ఉపయోగపడుతుంది ఈ ఆకుపంచర్. తర్వాత marmatherapy. ఈ marmatherapy అనేది మన శరీరంలో ప్రత్యేకమైనటువంటి పాయింట్స్ ఉంటాయి. ఆ వైటల్ ఎనర్జీ కేంద్రాలని ప్రేరేపించడం ద్వారా మన శరీరంలో రక్త ప్రవాహాన్ని మెరుగుపరచడం, తద్వారా ఈ psoriasis అనేదాన్ని మనం తొలగించుకోవడంలో ఇది కూడా, ఈ marmatherapy అనేది కూడా చాలా వైటల్ రోలు ప్లే చేస్తుంది. మనం చెప్పబోయేటువంటి marma థెరపీకి సంబంధించినటువంటి పాయింట్లు కూడా ఈ సోరియాసిస్ని తగ్గించడంలో చాలా కీలక పాత్ర వహిస్తాయి. ఆ పాయింట్స్ ఏంటనేవి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఇందులో మొట్టమొదటి మర్మం, మర్మాలకే రాజు అని మనం చాలాసార్లు చెప్పుకోవడం జరిగింది, అధిపతి మర్మం. అధిపతి మర్మం తర్వాత తపనీ మర్మం, స్తనమూల మర్మం, స్తనరోహిత మర్మం, ఆపస్తంభ మర్మం, నాభి మర్మం, వస్తి మర్మం, తలహృదయ మర్మం, కూర్పార మర్మం. ఈ మర్మాలను ఇప్పుడు మనం ఎలా చేయాలి అనేది చూద్దాం. ఇప్పుడు తలహృదయ మర్మం ఉంది. ఈ తలహృదయ మర్మాన్ని మనం ప్రెస్ చేసి రొటేషన్, రిలీజ్, ఇలా ప్రతిసారి కూడా 8 టైమ్స్ చేయాలి. ఈచ్ ఒకసారి ప్రెస్ చేసి రొటేట్ చేసి రిలీజ్ చేయడం అనేది ఒక సెకండ్ చేయాలి. ఓకే, అలా ప్రెస్, రొటేషన్, క్లాక్ వైజ్ అయినా పర్వాలేదు, యాంటీ క్లాక్ వైజ్ అయినా పర్వాలేదు. ఇలా రెండు వైపులా కూడా నొక్కొచ్చు, ఒకవైపు కూడా నొక్కొచ్చు. ఇలా రెండు వైపులా కూడా పట్టుకోవచ్చు. అదే రకంగా ఇలా ఒకవైపు కూడా మనం పట్టుకుని చేయొచ్చు. ఈ marmatherapy అనేది కూడా మన యొక్క రక్త ప్రవాహాన్ని ఈ స్టిమ్యులేట్ చేయడంలో చాలా బాగా ఉపయోగపడుతుంది. రక్త ప్రవాహాన్ని మెరుగుపరిచి మన బాడీలో ఇమ్యూనిటీ పెంచడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. దీన్ని మన తల హృదయ మర్మం అనేది ఎలా చేయాలో చూసుకున్నాం. ప్రతిదీ ఏ మర్మమైనా సరే ఇంతే సేమ్. ఓకే.
ఇవన్నీ కూడా ఈ పైన సంబంధించిన థెరపీలన్నీ కూడా ఒక అనుభవజ్ఞమైనటువంటి వైద్యుడి దగ్గర చేయించుకోవడం చాలా ఉత్తమం. తర్వాత స్టీమ్ బాత్ తర్వాత దానికి deeptissuemassage. ఈ deeptissuemassage చేయడం ద్వారా శరీరంలో ఉన్నటువంటి మలిన పదార్థాలన్నీ బయటకు రావటం, ఈ స్టీమ్ బాత్ ద్వారా ఆ టాక్సిన్స్ అన్నీ కూడా చెమట రూపంలో బయటకు వెళ్ళిపోవడం, ఈ స్టీమ్ బాత్ తర్వాత ఈ deeptissuemassage అనేటువంటిది చాలా బ్రహ్మాండంగా పనిచేస్తూ ఉంటుంది. psoriasis నివారణలో ఇది చాలా ఉపయోగపడుతూ ఉంటుంది. psoriasis నివారణలో హెర్బల్ పాత్ర గురించి మనం తెలుసుకుందాం. హెర్బల్స్లో ముఖ్యంగా మనం చెప్పుకోతగింది భావంచాలు. ఈ భావంచాలను సంస్కృతంలో బకూచి అంటారు. ఈ భావంచాలను మనం 1 కేజీ భావంచాలు, తర్వాత 1 కేజీ పెసలు, తర్వాత ఖర్జూరాలు. ఖర్జూరాలని మనకి ఆయుర్వేదం షాపుల్లో అడిగితే చెప్తారు మనకి ఖర్జూరాలు. ఆ ఖర్జూరాలు ఒక 100 గ్రాములు. దీన్ని మనం పూర్వీకులు ఇదివరకు కొబ్బరి నూనెలో కూడా వేసుకునేవారు సుగంధం కోసం. చాలా మంచిగా స్మెల్ వస్తూ ఉంటుంది ఈ ఖర్జూరాలు అనేటువంటి. ఈ ఖర్జూరాలు ఒక 100 గ్రాములు తీసుకుని మెత్తగా పొడి కింద ఆడించుకుని మొత్తం వేటిని విడివిడిగా ఆడించుకుని మొత్తం అన్ని మూడు కూడా కలుపుకుని మనం స్నానం చేసే ఒక 10 నిమిషాల ముందర దీన్ని నానబెట్టుకుని శరీరానికి దీన్ని మనం సున్నిపిండి కింద వాడుకోవాలి. దీంతో మనం స్నానం చేయాలి. స్నానం చేస్తే ఇది చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఏంటి మనం చెప్పుకున్నాం కదా, భావంచాలు, తర్వాత పెసలు, ఖర్జూరాలు, ఈ మూడు కూడా స్నానం చేయడంలో మనం వీటిని ఉపయోగించాలి. తర్వాత ఈ భావంచాలు 1 కేజీ, నల్ల నువ్వులు 1 కేజీ తీసుకుని వేటికి వాటికి విడివిడిగా మనం వీటిని పొడి చేసుకుని వీటిని ఉండల కింద చుట్టుకుని అవి రోజు కుంకుడుకాయ గింజ అంత ప్రమాణంలో ఒక 6 నెలల నుంచి సంవత్సరం పాటు దీన్ని వాడాలి. వాడితే కూడా మనకి దీని యొక్క నివారణ చేసుకోవడంలో ఇవన్నీ కూడా చాలా బాగా ఉపయోగపడతాయి. అంతేగాని ఈ psoriasis వచ్చిందని ఆత్మన్యూన్యతతో మీరు బాధపడకుండా ఈ పైన మనం చెప్పినటువంటి ఈ నివారణోపాయాలన్నింటినీ మీరు పాటిస్తూ పూర్తి ఆరోగ్యవంతులు అవుతారని విశ్వసిస్తూ ప్రేక్షకులకు మరొకసారి మేము తెలియజేయంది ఏమిటంటే విన్నపం, cuppingtherapy, acupuncture, తర్వాత ఈ marmatherapy అనేటువంటివి నిపుణుల పర్యవేక్షణలో మీరు చేస్తే మంచిది, లేకపోతే మీకు ప్రమాదకరం. అందుకని మీరు నిపుణుల పర్యవేక్షణలో వీటిని చేసుకుని పూర్తి ఆరోగ్యవంతులు అవుతారని ఆశిస్తూ సర్వేజన సుఖినో భవంతు. మా వీడియోను చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. మీరు మరిన్ని వీడియోలు మా వైద్య వెల్నెస్ సెంటర్ నుండి మీరు చూడాలనుకుంటే మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ కండి, మమ్మల్ని ప్రోత్సహించండి.